హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. నేను ఇప్పుడు పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అయిపోయాను అన్నమాట. మొన్న నలుగు వీడియో ఒకటి పెట్టాను కదా, ఆ అబ్బాయి marriage కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. ఇప్పుడు టైము 11:30 అవుతుందండి. ఇంకా వెళ్ళలేదు మేము, 12 కూడా అయిపోయింది మేము వెళ్ళే లోపల. నేనైతే రెడీ అయిపోయి పక్కింటి ఆంటీ వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను అన్నమాట. 12 అంటే మిడ్ నైట్ అనుకునేరు, ఆఫ్టర్నూన్ 12 అండి. అంటే పెళ్ళి అయిపోయి ఉంటుందేమో అనుకున్నాము మేము వెళ్ళే లోపల. సరే నేను రెడీ అయ్యి అటు బయట వెళ్ళే లోపల అసలు క్యారెక్టర్లు అక్కడే ఉన్నారు. అసలు క్యారెక్టర్లు అంటే పెళ్ళి కొడుకు అన్న వాళ్ళు. సరే వాళ్ళని చూసి అమ్మయ్య ఇంకా వీళ్ళే ఇక్కడే ఉన్నారులే, ఇంకా మనం ఏంటి అని అనుకున్నాను. అంటే క్రిస్టియన్ marriage అండి. క్రిస్టియన్ marriage అంటే ఆబ్వియస్లీ లేటే ఉంటుంది కదా. సో ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయినాను. ఈ శారీ పట్టు, ఉప్పాడ పట్టు ఏదోనండి, చాలా మెత్తగా ఉంటుందన్నమాట. అంటే కొన్ని పట్టు శారీలు కొంచెం తక్కువవి కొంచెం హార్డ్గా ఉంటాయి కదా. సో ఇదైతే మరీ అంత తక్కువదేం కదండి, కొంచెం కాస్ట్లీ శారీనే. ప్యూర్ ఉప్పాడ పట్టు ఏదో చెప్పారు. లైట్ లైట్ కలర్ అన్నమాట, పేస్టల్ కలరు. నాకెందుకో ఎక్కువ లైట్ కలర్లే ఇష్టపడతానండి నేను, అదేంటో కానీ. అప్పుడప్పుడు అనిపిస్తుంది కొంచెం కలర్ఫుల్ శారీలు తీసుకోవాలి, పట్టు శారీలు అప్పుడప్పుడు పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు మంచిగా అనిపిస్తుంది కదా అనుకుంటా. కానీ అక్కడికి వెళ్ళినాక అదేంటో ఇలాంటి లైట్ కలర్ల మీదకే వెళ్తుంది నా కన్ను. సో అలా అయితే లైట్ కలర్లే ప్రిఫర్ చేస్తానన్నమాట. నెక్స్ట్ టైం ఖచ్చితంగా కలర్ఫుల్ శారీలు తీసుకోవాలండి. ఇక్కడ నా శారీ ఫుల్ లుక్, అలాగే నా బ్లౌజు చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా నేను ఇలానే కుట్టించుకుంటానండి ఎక్కువ. వెనకాల చిన్నదే పెట్టించుకుంటా, ఒక అదే సర్కిల్ కూడా చిన్న సర్కిలే పెట్టించుకుంటా అన్నమాట, పెద్దదేం పెట్టించుకోను. ఎక్కువ బోట్ నెక్ బ్లౌజెస్ ప్రిఫర్ చేస్తా, ఎండకు కూడా మంచిగా ఉంటాయనని. ఈ శారీ అక్కడక్కడ షేడింగ్గా ఉందండి వెనకాల అదంతా బాడీ మొత్తము. అంటే అప్పుడెప్పుడో ఒకసారి కట్టుకొని వెంటనే నాకు ఒక అలవాటు ఉంది, వచ్చేసి వెంటనే ఉతికేస్తాను అన్నమాట. ఇలాంటి కాస్ట్లీ శారీలు కొంచెం డ్రై వాష్కి కూడా ఇవ్వకుండా వెంటనే వాటర్లో పెట్టేసి ఉతికేసే లోపు కొంచెం నానే లోపల మనం ఆ బ్లౌజ్కి ఏంటి లైనింగ్లో వేసుకుంటాం కదా, కొంచెం అవి ఇన్ని షేడ్ అవుతాయి అన్నమాట. కొంచెం కలర్గా పింక్ కలర్ అలాంటివన్నీ అంటిందన్నమాట ఆ శారీకి అక్కడక్కడ. ఆ విధంగా అయితే శారీని పాడు చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ నా ముఖం మీద పిగ్మెంటేషన్ మాత్రం జబర్దస్త్గా ఉందిలే, ఓకేలే, ఇక దాన్ని ఏం చేయలేము మనము. ఆ ఎండకి ఇంకాస్త ఎక్కువ అనిపిస్తుందండి. సరే అయితే వీడియోని అయితే కంటిన్యూ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక చెప్పులు అయితే ఇవి వేసుకుంటున్నానండి. ఇవి అప్పుడెప్పుడో 3-4 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా.
1 or 2 times మాత్రమే యూస్ చేసి లోపల పెట్టేసా. పైనంతా ముడుచుకుపోయినాయి, అలాగే కలర్ కూడా పోయింది. కొంచెం హీల్ అన్నమాట, మరీ హీల్ కాదు, పాయింటెడ్ హీల్ ఏం కాదు, కొంచెం హీలే. ఈ మధ్య కొంచెం తగ్గించేసా హీల్స్ వేసుకొని నడవడం. ఒకప్పుడైతే ఓ తెగ హీల్స్ వేసుకొని నడిచేసేదాన్ని, పాయింటెడ్ హీల్ కూడా వేసుకునేదాన్ని అండి. ఈ మధ్య కొంచెం తగ్గిపోయింది. సరే అప్పుడప్పుడన్నా యూస్ చేద్దామని ఆ రోజైతే అవి బయట తీసి వేసుకున్నాను అన్నమాట. కొంచెం కలర్ కూడా పోయినాయి, అవి పాతవైపోయినాయి, ఇక పనికిరావేమో అనిపించేలా అంతగా పాడైపోయినాయి అన్నమాట. ఇక ఇదిగోండి మొత్తానికైతే కళ్యాణ మండపానికి చేరుకున్నాము. ఈ వీడియోలో ఎక్కువ నాయిస్ వినిపిస్తూ ఉంటుంది, అంటే సౌండ్స్ హారన్స్ అవన్నీ వినిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను బయట చేరి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. లోపల మా అబ్బాయి పడుకొని నిద్రపోతున్నాడు, ఇక నాకు వేరే ఆప్షన్ లేదు. సో అందుకే బయట చేరి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి, పైగా రోడ్డుకు దగ్గర హారన్స్ వినిపిస్తూ ఉంటాయి. సో అదైతే కొంచెం ఇగ్నోర్ చేయండి ఆ సౌండ్స్ అవన్నీ. ఇక ఇక్కడ చూసారా, రాగానే ఇక మొదలెట్టేస్తానండి వీడియో తీయడం. ఇక ఇక్కడ నన్ను ఎవరు పలకరిస్తున్నారా ఎవరు పలకరించడం లేదా అనేది కూడా పట్టించుకోవట్లేదండి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఇదిగో ఇక్కడ ఫ్రంట్లోనే కూర్చొని ఉంది పెళ్లి కొడుకు అక్క. ఆ అమ్మాయి పిలుస్తూ ఉందట, నేనైతే ఆ పిల్ల వంకే చూడలేదు. సో ఈ వీడియో తీయడమే సరిపోయింది అటుపక్క ఇటుపక్క. ఈ లేడీస్ పక్కే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాను, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటారు కదా లేడీసు. సో అందుకే ఇటు సైడ్ కొంచెం సేపు వీడియో తీశాను. ఇదిగో ఆంటీ, ఈ ఆంటీ మేమంతా కలుసుకొని వచ్చాం కాబట్టి సీట్లు అయితే లేవు, ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఆంటీ ఏమో సీట్ల కోసం వెతుకులాడుతూ ఉంది. సర్లే ఆంటీ ఎక్కడొక దగ్గర లాస్ట్లోనే కూర్చోన్నాను. ఇదిగో ఈ అక్కేనండి పెళ్లి కూతురు అమ్మ. అలా ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి తెలియకపోవచ్చు కదా, వాళ్ళు తెలుసుకుంటారు, ఓహో పెళ్లి కూతురు అమ్మ ఆమె అనని. పెళ్లి కొడుకు అమ్మ కూడా అదిగోండి ఆ ఆంటీ నవ్వుతుంది కదా స్పెట్స్ పెట్టుకొని, ఆ ఆంటీనే అన్నమాట. స్పెట్స్ పెట్టుకొని నవ్వుతుంది కదా అన్నాను కదా, ఇద్దరు పక్క పక్కన ఉన్నారండి. అందుకు ఇదిగో ఈ గ్రీన్ కలర్ శారీ ఆమె కాకుండా ఇదిగోండి ఈ ఇంకొక పక్క గ్రీన్ కలర్ శారీ పక్కన ఉంది కదా ఆ ఆంటీ పెళ్లి కొడుకు అమ్మ. ఇక్కడ అందరూ కూర్చొని వాక్యం వింటాను లేదంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురును చూస్తూనే ఉన్నారు కదా, నేను మాత్రం నిల్చొని అందరినీ వీడియో తీసుకుంటున్నాను అన్నమాట. ఈ అబ్బాయి ఏమో అమ్మాయి అన్నండి, పెళ్లి కూతురు అన్న.
ఇక ఇక్కడ బయట వచ్చానండి. బయట వ్యూని వీడియో తీసుకుందామని. నేను వచ్చేటప్పుడు తీయలేదు, మళ్ళీ వెళ్ళి తీసుకోవచ్చులే అని చెప్పేసి వచ్చానన్నమాట. సరే ఇదిగో లోపలికి రాగానే ఇక్కడ డైనింగ్ హాల్లోకి వెళ్ళాను. అక్కడ వెళ్ళగానే ఇక్కడ ఫుడ్ అన్నీ రెడీగా పెట్టున్నారు. సరే ఒకేసారి ఫుడ్ను కూడా వీడియో తీసేసుకుందాము, మళ్ళీ తీయలేము జనాలు వచ్చేస్తారని చెప్పేసి ఫుడ్ అంతా వీడియో తీసేసుకుంటున్నాను. స్టార్టింగ్లో స్వీట్ ఉందండి, స్వీట్ని తీయలేదు, మళ్ళీ లాస్ట్లో తీసుకున్నాను అనమాట, నేను చూడలేదు అది. ఇక అక్కడ వడలు, అలాగే పచ్చడి, చికెన్ కర్రీ, రోటీ, ఇదిగోండి ఇదేమో చికెన్ కర్రీ, అలాగే ఎగ్గు, ఫిష్ ఫ్రై, ఇదిగోండి బిర్యానీ, రైతా, గోంగూర. నాతో పాటు ఇక్కడ వీడియోగ్రాఫర్ కూడా వీడియో తీసుకుంటున్నారండి, ఫుడ్ని వీడియో తీసుకుంటున్నారన్నమాట. సంగటి, అలాగే చేపల పులుసు, ఇవన్నీ నేను అసలు ఏమీ టేస్ట్ చేయలేదండి. చూపిస్తాను లాస్ట్లో నేను ఏమేమి తిన్నాను, ఏం పెట్టించుకున్నాను, నా ప్లేట్లు అనేది కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇదేమో చేపల పులుసు అన్నమాట. ఇక వైట్ రైసు, సాంబారు, రసము, చిప్స్ 2 రకాలు ఉన్నాయి. ఆలు చిప్స్ ఉన్నాయి, అలాగే క్యారెట్ చిప్స్ ఏంటో అవి ఉన్నాయి. ఇదేమో కలర్ఫుల్గా ఉంది కదా, కరివేపాకు రైస్ అండి, భలే కలర్ఫుల్గా అనిపిస్తుందిలే, అందుకే కాసేపు అలాగే తీశాను. ఇక వీటన్నిటితో పాటు ఐస్ క్రీము, అలాగే బనానా, అరటిపండు అవి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగోండి స్వీట్ మళ్ళీ చూపిస్తాను అన్నాను కదా, ఇది అన్నమాట కోవా. స్టార్టింగ్లోనే ఉంది, నేనేమో వీడియో తీసేటప్పుడు అది నేను గమనించలేదు. తర్వాత వాళ్ళని అడిగాను స్వీట్ ఏదబ్బాయి అని, స్టార్టింగ్లోనే ఉంది అన్నారు. సో అందుకే వెళ్ళి ఒక బిట్ వీడియో తీశాను. ఇదిగోండి ఇదేమో ఐస్ క్రీమ్ కౌంటరు, అదేమో బనానా కౌంటర్ అన్నమాట. ఇక అటు సైడ్ ఉండేది కూడా సేమ్ అండి, ఇటుపక్క ఏ ఏ వంటలు ఉన్నాయో అటుపక్క కూడా, అంటే 2 కౌంటర్లు పెడతారు. అంటే జనాలు ఎక్కువ ఉంటారు కదా, అంటే ఒక సైడు మగవాళ్ళు పోతారు, ఒక సైడ్ ఆడవాళ్ళు పోతారు అనుకొని పెడతారు కదా. కానీ వెళ్ళేటప్పుడు అందరూ కలిసి వెళ్ళిపోతారులే, అంటే ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ దూరేస్తూ ఉంటారు కదా. ఇక ఇదిగో వీళ్ళేమో బ్యాక్ సైడ్ రూమ్లు ఉంటాయి కదా, అక్కడ రెడీ అయ్యేసి వాళ్ళు అటుపక్క నుంచి రావచ్చు, బ్యాక్ సైడ్ నుంచి వస్తున్నారన్నమాట. అంటే ప్రార్థన అలా జరుగుతూ ఉంది కదా డయాస్ మీద, అలా రాకుండా ఇటు తిరుక్కొని డైనింగ్ హాల్లో నుంచి వస్తూ ఉన్నారు. ఇక ఆ పిల్లల్ని అనుష వాళ్ళ హస్బెండ్ పట్టుకొని వస్తున్నారు చెరొక చేత్తో. ఇలా రీల్ తీసుకుంటూ వస్తుంది షైనీ. షైనీ అంటే పెళ్లి కొడుకు అక్క కూతురండి, పెళ్లి కొడుకు మరదలు అన్నమాట. ఇక డైనింగ్ హాల్ అంతా తీసేసుకొని ఫుడ్ను కూడా తీసేసుకొని ఇదిగోండి బయటికి వెళ్ళిపోయాను ఎంట్రన్స్లో నుంచి తీద్దామని. భయంకరంగా ఎండగా ఉందండి, బీభత్సమైన ఎండ. ఈ వీడియోలు పుణ్యమా ఏమో కానీ ఎండ పండ అంతా లెక్క చేయడం లేదు నేను. అసలు మామూలుగా అయితే అస్సలు బయట రాను నేను. ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి ఇక ఆ లోపలే ఉండిపోతాను. మళ్ళీ పెళ్ళి అయిపోయిన తర్వాతనే బయట వచ్చేది. అసలు ఒక 10 నిమిషాలు బయట ఉంటే చాలండి, ముఖం అయితే ఇక నా ముఖం చూడలేరు, ఎందుకంటే పిగ్మెంటేషన్ ఉంది కదా, ఇంకాస్త రెట్టింపు అవుతుంది అన్నమాట. సో ఆ ఎండకు భయపడి లోపల ఉండిపోతా, కానీ ఇప్పుడు ఈ వీడియోల గురించి రావాల్సి వస్తుంది. సర్లే, ఇక ఇక్కడ ఈ ఎండకి ఇదిగోండి ఈ వాటర్ ఫౌంటైన్ చూస్తుంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది అన్నమాట. అంటే భయంకరమైన ఎండకి ఆ నీళ్లు పడుతూ ఉంటే అమ్మయ్య అనిపిస్తుంది, అంటే దాన్ని చూస్తుంటేనే హాయిగా అనిపిస్తుంది అన్నమాట ఆ వాటర్ని. ఇంకా నయము, కళ్యాణ మండపం ఏసీ కళ్యాణ మండపం అయిపోయింది. అదే మామూలుది ఉంటే చచ్చు ఊరుకుండే వాళ్ళు జనాలు. అదేంటి అలా అంటావమ్మా అంటారా, ఎండాకాలం కదా, పైగా ఆఫ్టర్నూన్ కదా, సో జనాలు ఎక్కువ ఉంటారు కదా, ఆ ఎక్కువకి ఇంకాస్త ఉడుకు అనిపిస్తుంది అన్నమాట లోపల జనాల మధ్యలో. అది చెప్తున్నా నేను. ఇదిగో మేరెక్క మనోహర్ అన్నోళ్ళు కూడా ఉంటే అక్క నిల్చోడ్డక వీడియో తీస్తానని చెప్పాను. అప్పటికి పెళ్లిలో నేను చాలా మందిని వీడియో తీయలేదండి. అంటే వాళ్ళైతే ఏమనుకోరు, కానీ వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమోనని నేను చాలా మందిని సరిగా వీడియోని తీయలేదని చెప్పాలి. ఇక్కడ సుప్రజ రెడీ అవుతుంటే రూమ్లోకి వెళ్ళాను. ఈ పిల్ల శారీ ప్లీటింగ్కి అలాగే హెయిర్ స్టైలింగ్కి ఇదిగో వీళ్ళని పిలిపించుకుందండి. నేను వాళ్ళని కూడా చూపించలేదు వీడియోలో, ఓన్లీ సుప్రజను మాత్రమే వీడియో తీసుకున్నాను. ఇదిగోండి ఇదేమో ఇందాక డైనింగ్ హాల్లో నుంచి వచ్చిందిట, మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ దగ్గరికి.
గారు పాస్టర్ గారిని ఆ వివాహం నడిపించి ఆయన సమయం చాలా ఎక్కువైపోతుంది, మూడు ముక్కల్లో వివాహం అయిపోతుంది అంటే ఎక్కువగా ఫీజు కూడా ఎక్కువ ఇస్తామంటే సరేలే అని దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే వివాహము దేవుని సెలవిచ్చినట్లుగా ఉండాలి. మా పని మీది మీ పని మీరు చేసుకోండి. వెరైటీ వివాహం మంచి చేతులు చెప్పడం గట్టిగా హల్లెలూయా. మనం బ్యాచ్ ఉన్నారు కదా, చెప్తాం హల్లెలూయా. మొదటి
ఇక ఇక్కడ డాక్టర్ రోహిణి గారు అలాగే వారి హస్బెండ్ వాళ్ళిద్దరూ వచ్చారండి పెళ్ళికి.
దేవుడు చదవలసిన వివాహం.
ఇంకా చాలామంది డాక్టర్లు వచ్చుంటారులే, వాళ్ళందరూ మనకు తెలీదు, వీళ్ళు తెలుసు కాబట్టి ఈమెను చెప్పగలిగాను అన్నమాట. అంటే అమ్మాయి డాక్టర్ అండి, అబ్బాయి ఏమో సాఫ్ట్వేరు, అబ్బాయి ఏమో ఏంటి చెప్పానా అంటే అబ్బాయి ఏమో సాఫ్ట్వేరు, అమ్మాయి ఏమో డాక్టర్ అన్నమాట. ఇక వాళ్ళు వచ్చారు కదా, ఇక వాళ్ళు వచ్చే లోపల అమ్మాయి అన్న వాళ్ళ నాన్న అన్నమాట. ఇదిగో ఆయనే వాళ్ళ నాన్న, ఈయనే అన్న, ఇందాక చూపించాను కదా అబ్బాయిని. ఇక వాళ్ళు వచ్చి వాళ్ళిద్దరికి welcome చెప్తున్నారన్నమాట. పెళ్ళైతే ఇంకా కాలేదండి. ఇక టైం ఏమో 1 గంట అలా అయిపోతుండే లోపల ఇక అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. ఇక వాళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. నాకైతే అసలు ఆకలి లేదండి, తినాలని కూడా లేదు. పైగా పొద్దున కూడా నేను టిఫిన్ చేయలేదండి. అయినా ఇప్పుడు కూడా తినాలనిపించలేదన్నమాట. ఇక నాతో పాటు ఉన్న వాళ్ళు రాసుమతి వెళ్దాము అని అనే లోపల ఇక వాళ్ళతో పాటు వెళ్ళాను నేను కూడా. చూసారా జనాలంతా ఇక్కడే ఉన్నారన్నమాట. అందరూ వచ్చేసి ఎవరో కొంతమంది మాత్రమే అక్కడ ఉన్నారు లోపల. అంటే నేనేమనుకున్నానంటే తాళి కట్టి రింగ్ దొడుకుతారు కదా, అది కూడా వీడియో తీసుకొని ఆ తర్వాత వద్దాంలే అనుకున్నా. ఇక నాతో పాటు వచ్చిన అక్కోళ్ళేమో వచ్చి వచ్చి అనే లోపల వచ్చేసానన్నమాట. ఇక్కడ లైన్ చూస్తేనేమో అమ్మో ఎప్పటికవుతుందో అనుకున్నాము. అంటే తినాలని ఆత్రం కాదండి, నేనేమో అక్కడ పెళ్ళిలో వీడియో తీసుకోవాలని నా ఆతృత. ఇక ఇదిగోండి, ఇదైతే నా ప్లేట్ అండి. ఇలా కొంచెం కొంచెం పెట్టించుకున్నా. బిర్యానీ కూడా ముక్కలు లేకుండా పెట్టమని చెప్పా. ఇక వైట్ రైస్ సంగటి వాటి జోలికి అంతా వెళ్ళలేదు. ఇవి వేయండి నేను మళ్ళీ రాను, కొంచెం కొంచెం ఇవి వేసేయండి అని చెప్పాను. పెట్టించుకున్నానండి. వాటిల్లో ఒకటో వంతు కూడా తినలేదంటే నమ్ముతారా అండి? రోటీ మాత్రం కంప్లీట్గా తినేసానండి. నేను ఎందుకు పెట్టించుకుంటానంటే నా పక్కన ఇంకొక అమ్మాయి ఉంది, నువ్వు పెట్టించుకో అత్తమ్మ నేను తింటాలే అన్నది. సో అందుకే పెట్టించుకొని ఇక జస్ట్ కొంచెమే రోటీ మాత్రం తినేసి వడ కూడా తినలేదండి. ఇక అలాగే కొంచెం చేప కొద్దిగా టేస్ట్ చేసి ఇక వదిలేసి వచ్చేసాను. నాకైతే అస్సలు తినబుద్ధి కాలేదండి. ఇక అమ్మాయికి లక్ష్మికి వదిలేసి, లక్ష్మి తినేయమ్మా ఇంకా నేను వెళ్తున్నాను లోపలికి అని చెప్పేసి వదిలేసి వచ్చేసాను అన్నమాట. ఆ ఫుడ్ బదులు ఐస్ క్రీమ్ మాత్రం 2 టైమ్స్ పెట్టించుకొని తిన్నానండి. అంటే ప్లేట్ వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు కొంచెం ఐస్ క్రీమ్ పెట్టించుకొని తిన్నా. మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ వచ్చానన్నమాట లోపలికి. అంటే వేరే అక్క వాళ్ళ కోసం, ఇంకా అంటే నాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు ఇక వాళ్ళ కోసమని వెళ్ళాను. అప్పుడు మళ్ళీ ఐస్ క్రీమ్ ఇంకొక కప్పు పెట్టించుకొని ఐస్ క్రీమ్ అయితే తిన్నానండి. ఇక నేనైతే డైనింగ్ హాల్లో నుంచి వచ్చేసే లోపల పెళ్ళి అయితే అయిపోయింది. ఇక ఇప్పుడు గిఫ్ట్లు ఇస్తున్నారన్నమాట. ఆ గిఫ్ట్లన్నీ ఎక్కడ పెట్టుకోవాలో ఏంటోనండి. నాకు ఆ గిఫ్ట్లు చూస్తానే అమ్మో ఎందుకు ఇవన్నీ ఇల్లంతా ఇరికేమో అనిపిస్తుందండి. అది నా ఒపీనియన్ మాత్రమేనండి. గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు గిఫ్ట్ తీసుకునేవాళ్ళు ఏమీ అనుకోవద్దు. జస్ట్ నేను మాత్రం అలా ఫీల్ అవుతాను, ఇల్లంతా ఇరికే, ఆ గిఫ్ట్లన్నీ ఎక్కడ పెట్టుకోవాలో అనే ఒక ఫీలింగ్ ఎప్పుడూ ఉంటుందండి నాకు. నేను ఎప్పుడైనా పెళ్ళిళ్ళల్లో ఇలానే చెప్తుంటానండి. సో మీరైతే ఏం ఫీల్ అవ్వద్దు. అంటే ఎవరెవరి ఇష్టం వాళ్ళది కదా, ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళవి. సో నా అభిప్రాయం అయితే అది. ఎందుకు అనవసరంగా గిఫ్ట్లన్నీ ఇరుకైపోతాయి, ఇల్లంతా ఇరికే అని అనుకుంటా. జస్ట్ ఇప్పుడు గిఫ్ట్లు ఇచ్చింది కొంతమంది మాత్రమే.
తర్వాత ఉందండి గిఫ్ట్ల సెక్షను, ఫోటోల సెక్షను. ఇక నేనైతే ఫోటోలకి వాటికి వీటికి నేనేం పైకి వెళ్ళలేదండి. ఇక ఇదిగోండి వీళ్ళిద్దరైతే బ్లెస్సింగ్స్ కోసం వస్తున్నారు, అందరి బ్లెస్సింగ్స్ కోసం. ఇక్కడైతే జనాలు కొంచెం తక్కువే ఉన్నారు, అందరూ డైనింగ్ హాల్లో ఉన్నారన్నమాట. లేదంటే ఈ మాత్రం వీడియో తీసుకోవడానికి కూడా సందు దొరుకుండదు నాకు, చుట్టుముట్టేసి ఉండేవాళ్ళు. సో జనాలు అంతా అక్కడ ఉన్నారు కాబట్టి ఇక్కడ కొంచెం ఆ మాత్రం వీడియో తీసుకోవడానికైనా సందు దొరికిందనే చెప్పాలి. ఎంత సందు లేకపోయినా నేనేమన్నా ఊరుకుంటాను అనుకుంటున్నారా? అబ్బే సమస్యే లేదు, ఎంత జనాలైనా దూరిపోయి నేనైతే వీడియో తీసుకుంటాను అనుకోండి, అది వేరే విషయం. ఇక ఆ రోజైతే నాకు కూడా ఇంటి దగ్గర వేరే పని ఉండిందండి. సో నేనైతే త్వరగా వచ్చేసేయాలి. ఇక వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నా, అంటే వాళ్ళు కిందకు వస్తారు కదా అమ్మాయి అబ్బాయి అని చెప్పేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అన్నమాట. ఇక వాళ్ళు రాగానే ఇంటికైతే వచ్చేసానండి. ఇక ఇదేమో నా మేనకోడలండి భాగ్యశ్రీ. ఇక మేమిద్దరం ఒకరినొకరు వీడియో తీసుకుంటున్నాం అన్నమాట.
నీవు కనిపించని
ఇక ఇంతేనండి, నేనైతే ఇంటికి వచ్చేసాను అన్నమాట. మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
తినవండి.